ఓ సూపర్.
పప్పు, మెంతికూర, ఆవకాయ పచ్చడి, కారపొడి తెలుసు కదండి ఆంధ్ర వాళ్ళు.
పప్పు, మెంతికూర, ఆవకాయ పచ్చడి, కారపొడి. మనకు లంచ్ టైం అయింది కదా, పని చేస్తున్నాం కదా, ఇంక ఇక్కడే మెట్ల మీద కూర్చుని తినేస్తున్నాం ఇంకా. ఎందుకంటే మనకి లోపలికి వెళ్ళామంటే మనకి వచ్చేస్తుంది, ఏంటి పూనకాలు వచ్చేస్తాయి.
ఆకలి.
అందుకే ఇంకా మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడే భోంచేసి మళ్ళీ వర్క్. ఓకే, ఆవకాయ పచ్చడి చూశారు కదా, మన గోదావరిలో ఆవకాయ పచ్చడి మామూలుగా ఉండదు. ఇదండి ఫ్రెండ్స్ మనం వేసే షెడ్ అన్నాను కదా, కుకింగ్కి షెడ్. ఇది మనకి బ్యాక్ సైడ్ అనమాట, హౌస్కి బ్యాక్ సైడు. ఇది ఏం చేస్తున్నామంటే ఇదిగో ఈ పక్క 4 పైపులు వస్తున్నాయి, నెక్స్ట్ ఇటు ప్రక్క 4 పైపులు వస్తున్నాయి. వీటిని మనం కాంక్రీట్ తోటి కింద కాంక్రీట్ తోటి పోస్తాం అనమాట. బెజ్జాలు వేసాం, ఇలా బెజ్జాలు వేసాం, ఇదిగో 2, ఇది బెజ్జాలు వేసాం. ఇప్పుడు ఇందులో కాంక్రీట్ పోస్తాం అనమాట. మనం కాంక్రీట్ పోసి మనకి హైటు మనకి సన్ సైడ్ చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా బెజ్జాలు వేసేసాం, ఇవన్నీ బెజ్జాలు వేసేసాం. ఇప్పుడు అలాగా పక్కే ఉన్నది కదా, ఈ పక్కే ఉన్నది ఏం చేస్తామంటే జస్ట్ అప్ సన్ సైడ్ ఉంది కదా, సన్ సైడ్కి కిందకి మనకి రేకు వెళ్ళిపోద్ది అనమాట. రేకు వెళ్తుంది. దీని మీద ఈ 8 పైపుల మీద కూడా మనకి పైపు వస్తుంది. పైపు ఐరన్ పైపు, పలక పైపులు తీసుకున్నాము. అవి మీకు తర్వాత చూపిస్తాను. వెల్డింగ్ ఏమీ చేయించట్లేదు, ఎందుకంటే మనకి మళ్ళీ తర్వాత ఎప్పుడైనా తీసేసుకోవాలనుకున్నా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. దాన్ని మనం కట్టు వైర్ తోటి ప్లాన్ చేసి బడ్జెట్ తక్కువ బడ్జెట్ తోటి మనకి kitchen shed అనేది మనం ప్లాన్ చేస్తున్నాము. ఓకే, ఇంతవరకు ఇది మనం మళ్ళీ కాంక్రీట్ పోసేటప్పుడు మీకు బిట్ చూపిస్తాను.
హాయ్ అండి, ఇదిగో చూసారు కదా, ఇసుక వేసాము. ఇక్కడ ఇసుక మీద మరలా కంకర వేస్తున్నాము. అయితే కంకరి ఇసుక కూడా గమేళాల చొప్పున లెక్క పెట్టుకోవాలి. తర్వాత ఎన్ని గమేళాలు వేసామనేది ఆయన చెప్తారు. ఈ రెండు ఇలా వేసిన తర్వాత మరలా దీనిపైన ఏంటంటే సిమెంట్ వేయాలి. సిమెంటు ఇసుక కంకర అన్నీ కలిపిన తర్వాత అప్పుడు మరలా దీనికి వాటర్ పెట్టాలి. చూసారు కదా,
ఓకే, సరిపోతుంది.
ఎన్ని గమేళాలు వేస్తున్నారు? ఇసుక ఎంత వేసారు?
ఇసుక 10
ఇసుక 10 గమేళాలు,
కూడా ఒక 8
8? 10 గమేళాలు ఇసుక, 8 గమేళాలు కంకర. సిమెంట్ ఎంత వేస్తారు?
మీకు చెప్తాను. తర్వాత సిమెంట్ వేసేటప్పుడు చెప్తాను.
ఓకే,
సిమెంట్ కూడా మంచిగా వేయాలి.
అది కూడా ఒక
ఇదిగోనండి సిమెంట్ వేసేసారు పైన, కంకర పైన. ఇప్పుడు కలపాలి దీన్ని. ఇసుక ఎంతండి?
ఇసుక 10 గమేళాలు,
10 గమెళాలు ఇసుక, 8 గమెళాలేమో కంకరి, 4 గమెళాలు సిమెంటు.
కంకర సిమెంట్
ఇప్పుడు కలపాలి దీన్ని మొత్తం అంతా కూడా అలా కలపాలి.
అలా కలిపి
చూసారు కదా, ఇదేంటంటే పైపులకి కింద భూమిలో వేయాలన్నమాట. స్ట్రాంగ్గా నిలిచి ఉంటాయి. గాలేసిన ఒకవేళ బరువు మనము రేకు ఐరన్ పైపులు వేసి టాప్ వేస్తాం కదా, ఆ టాప్కి ఏంటంటే బరువుకి తట్టుకుంటుంది అనమాట. ఇది కింద మాది ఇసుక, అందుకని దిగిపోతూ ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు నీళ్ళు నిలిచినప్పుడు దిగిపోతుంది. దిగకోకుండా ఉండాలంటే ఇలా కాంక్రీట్ అది వేసుకుంటే కనుక స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మట్టి నేల అయితే అంత అక్కర్లు వద్దనుకుంటున్నాను, కానీ మట్టిలో కూడా వేయాలంటండి.
మట్టాలు కూడా వేయాలి, ఎలా వేయాలి, ఎందుకంటే గాలికి
చూసారు కదా, ఇలా మొత్తము కలిపేయాలన్నమాట. హాయ్ అండి, ఇది ఒక కాంక్రీట్ కలిపి స్తంభాల మధ్యన వేస్తామన్నాం కదా, వేస్తున్నారు. అంటే పైన లెవెల్ చూసుకుని కింద ఎంత లోతు ఉండాలనేది చూసి ఈయన అదిగో కాంక్రీట్ వేస్తున్నారు వాటర్తో కలిపి.
కింద
ఇలా ప్రతి స్తంభానికి కూడా వేసుకుంటూ వెళ్ళాలి పైపులకి. లోతులు కరెక్ట్గానే తీసాము. అయితే పెద్దగా కూడా ఒక్కొక్కటి కంకర ఎక్కువ పట్టట్లేదు, మనం స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి మేము వేయటం జరుగుతుంది అనమాట.
వర్షాకాలం యువకేస్తుంది,
వర్షాకాలం నీరు నిలిచిపోతుంది అంటండి ఇక్కడ.
నీరు నిలిచిపోయినప్పుడు అటు ఇటు బెణుకుపోకుండా ఇది
చూసారు కదా, చాలా లోతు ఉంది. ఇదిగో చాలా లోతు ఉంది కదా, నీళ్ళు వేసుకుంటూ ఇలా వేసుకోవాలి. వేసుకుని కర్ర ఒకటి ఇచ్చుకుని కూరాలన్నమాట. రాళ్ళు ఉన్నాయి కదా, కర్ర ఎక్కడ పెట్టారండి?
వేరే చోట పర్లేదు, ఇంకో దిగను, ఇంకొక పారేస్తాను నేను తీసుకొస్తాను. చాలు. ఇది ఇప్పుడు ఇలా చదిరి లెవెల్ చూసేసుకుంటే కదలదు అనమాట, ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది.
అది ఆటోమేటిక్గా మనం కర్ర ఇచ్చుకుని జస్ట్ ఇక్కడ కర్ర ఉంటుంది ఇందాక,
అవును, ఇదిగోండి ఇక్కడ ఉంది, నా వెనకన ఉంది చూడండి.
కర్ర పెట్టి కూరేస్తే టైట్గా
కర్రించుకొని కూరేస్తే కనుక రాళ్ళు టైట్గా దిగి పైపు ఇది స్తంభం కదా,
ఇలా జస్ట్ ఇలా ఇలా అలా కూరేస్తే పైప్ టైట్ అయిపోద్ది అన్నమాట, సరిపోద్ది. మూర లోతు మనం కాంక్రీట్ వేసుకుంటూ వచ్చాం.
ఇంచుమించు మూర లోతు అంటండి. మూర లోతు అయితే అడుగు వస్తుందా? అడుగు కంటే ఎక్కువ వస్తుంది.
అడుగు పైనే ఉంటుంది, అడుగున్నర ఉంటుంది, అడుగున్నర.
అడుగు ఇంచుమించు పైనే ఉంటుంది. అడుగున్నారంటండి.
ఓకే, ఇప్పుడు ఇది స్టాండర్డ్ లెవెల్ ఇలా చూసుకున్నామంటే కొంచెం పక్కన ఇలా కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవటం ఇప్పుడే అంతే. హైట్ సరిపెట్టేసాం. జస్ట్
హైట్ కరెక్ట్గానే ఉంది. ఆ స్తంభం ఈ స్తంభం ఒకే లెవెల్లో ఉందా లేదని చూసుకుని అలా కూరేసి నిదానం చేసేసుకుంటే కనుక కాంక్రీట్ కింద బిగిసిపోతుంది.
ఇది చూసుకోవాలన్నమాట. ఇక్కడికి 4 స్తంభాలు అయిపోయినాయి. ఈ స్తంభం వేసాం, ఇది చూసాను, ఈ స్తంభం వేసాం. ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట.
ఇదిగోనండి
ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది. కొలత వేసాం. అంటే ఈ పైపులు ఉన్నాయి కదండి, పేపర్ పెట్టాం.
పేపర్ ముక్క పెట్టాము సపోర్టు. ఈ కంకర సిమెంట్ కూడా పైపులకి పట్టుకోకుండా, ఎందుకంటే ఒకవేళ పైప్ లైన్ ఎప్పుడైనా మనం ప్రాబ్లం వచ్చినప్పుడు తీస్తే కాంక్రీట్ పట్టుకుంటే పగలదు, అందుకని అనమాట.
నెక్స్ట్ ఇంకొక 2 అయినాయి. ఇది అయిపోయింది. ఇంక మధ్యలో ఒక 4 పైపులు మాత్రమే ఉన్నాయి. ఇది వీసిపోయింది.
ఇది కూడా వేసేసామండి.
ఇంక ఇది బీసిపోద్ది అనమాట. అలా కొంచెం ఒక డొక్కు నీళ్ళు వేసేసి వదిలేస్తే ఓకే. ఇంకా స్టాండర్డ్ ఇది.
అది కూడా చూద్దాం.
ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు క్లియర్, తీసిపోయింది లేదు.
చూసారు కదా, కాంక్రీట్ వేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మట్టి వేసుకుని మనం మనకున్న హైట్ వరకు కూడా ఒక లెవెల్గా పూడ్చేసుకోవాలి మట్టి వేసి, బాగుంటుంది.
చాలు చాలు. ఓకే, మిగతావి ఇంకా ఇంకొక 4 ఉన్నాయి.
చూసారు కదా, తక్కువ బడ్జెట్లో. ఈ మధ్య సెంటర్ అయ్యి ఉన్నాయండి.
అవి మరలా లంచ్ టైం అయింది ఇప్పుడు.
ఇది ఒకటి, అది ఒకటి ఉంది. ఈ రెండు కూడా మాకైతే లంచ్కి చాలా లేట్ అయ్యింది.
లంచ్ టైం
ఎందుకంటే ఈయన సెంటర్కి వెళ్ళి ఇదిగోండి ఈ రాడ్లు పైన రేకులు ఉంటాయి కదా, అవి
అదే పైపులు చూపిస్తాను అన్నాను కదా, ఈ పైపులు చూపిస్తాను కదా, ఒకసారి చూపించు. ఇది ఈ పైపులు అనమాట. ఇవి కొంచెం దూరం వెళ్ళి ఇలాగే ఈ పక్క ఇదనమాట.
ఇదిగోనండి
ఇది అంగుళన్నర పైప్ అంటారు దీన్ని. చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఈ పైపులు అనమాట. ఇది పొడవు ఏమో 25 అడుగులు వచ్చింది.
అడుగులు వచ్చింది.
ఇటేమో 15 అడుగులు వచ్చింది.
ఇదిగోనండి పొడవు చాలా వచ్చింది.
అడ్డమేమో 15 అడుగులు, లేదంటే
ఇవి వెనకకున్నది
15 అడుగులు వచ్చింది.
అదిగోండి అక్కడ వరకు ఉంది.
ఈ పైపు ఉంది కదా, పొడవు పైపు, ఈ పొడవు పైపు ఇలా వస్తుంది. ఈ పొడవు పైపు ఏమో ఇలా వస్తుంది, ఈ 15 అడుగులు ఏమో ఇలా వస్తుంది. సరిపోతుంది మనకి కరెక్ట్గా. మంచి హాల్ వస్తుంది ఇక్కడ, కిచెన్ సెట్ అనమాట. ఒక పక్క కిచెన్ పెట్టుకున్నా మనకి, ఒక పక్క డైనింగ్ వేసుకున్నా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎలా కిచెన్ మనం అరేంజ్ చేసుకోవచ్చు, కుకింగ్ చేసుకోవటానికి అవి. మనకి అక్కడ డైనింగ్ అవి, క్లీనింగ్ సెక్షన్ అవి కూడా అటు సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. సింక్ ఏదైనా పెట్టుకున్నా ఆ పక్కన పెట్టుకోవచ్చు. ఇదంతా ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అయిన తర్వాత ఇంకా బాగుంటుంది.
షెడ్ అంతా రెడీ అయిన తర్వాత ఇంకా లుక్ బాగుంటుందండి.
పై వర్క్ చేసేటప్పుడు మరలా ఆ బిట్ చూపిస్తాం మీకు. ఎందుకంటే కాంక్రీట్ కూరాలి పైపుల్లో, ఖాళీ పైపులు ఇవి ఖాళీ పైపులు.
ఓకేనండి. అవును, ఖాళీ పైపులు మేము ఆ వర్క్ చేస్తున్నప్పుడు కూడా నేను.
ఇప్పుడు ఇవన్నీ బీసిపోయిన తర్వాత మనం పైనుండి కాంక్రీట్ పోసి కర్ర పెట్టి కూరి ఇందులో ఫుల్ చేస్తాం అనమాట. సిమెంట్ కూరుతాం. ఇక స్తంభం స్ట్రాంగ్ అయిపోద్ది. ఓకే, ఈ తర్వాత అది కూరేటప్పుడు మరలా బిట్ చూపిస్తాం. ఓకే అండి, thank you.